నమస్తే. ఇక అంగన్వాడీల పాత్ర మనకందరికీ తెలిసింది. అంగన్వాడీలు ఏం చేయాలి, వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? బాల బాలింతలకు అదేవిధంగా పిల్లలకు మంచిగా పౌష్టికరమైన ఆహారం ఇవ్వాలి. ఇట్లా గుడ్ల పంపిణీ విషయంలో అయితేనేమి, పాల పంపిణీ విషయంలో అయితేనేమి, పప్పుల విషయంలో అయితేనేమి వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తూ వారికి అండగా ఉండాలి. కానీ గత కొన్ని రోజులుగా చూస్తున్నాము అంగన్వాడీలో ఇట్లా గుడ్ల యొక్క అంటే వాటి పరిమాణం చిన్నగా ఉండడం, అట్లా లేకపోవడం సంగతి ఇవన్నీ తెలుసు చూస్తున్నాం. కానీ కొంతమంది ఇప్పుడు మంత్రి సీతక్కను ఎవరైతే పౌల్ట్రీ సంబంధిత ఎవరైతే ఉన్నారో బిజినెస్ మ్యాన్స్, రైతులు, మిగతా రైతులు కూడా ఏమంటున్నారు, మీ మీ అంగన్వాడీలకు గుడ్లను సప్లై చేస్తాం. అదే అప్పట్లో ఏముండే కాంట్రాక్టర్లు ఉండే, చిన్న చిన్న గుడ్లు ఇలా పంపించి పెద్ద పెద్ద గుడ్లు అమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చే వచ్చేది ఉన్నది కూడా. సో మేమే ఇప్పుడు ఏమంటున్నారు, మంత్రి సీతక్కను అప్పీల్ చేసుకొని ఆ పౌల్ట్రీకి వారు ఎవరైతే ఉన్నారో మేమే అంగన్వాడీలకు సప్లై చేస్తామని కూడా వాళ్ళు అంటున్నారు. సో రిప్రజెంటేషన్ కూడా మంత్రి సీతక్కకు ఇచ్చింది. ఒకసారి చూద్దాం. అంగన్వాడీలకు గుడ్లు మేమే సప్లై చేస్తాం, టెండర్ల ప్రక్రియను పొడిగించండి. గత ప్రభుత్వం ఇచ్చిన సెంట్రలైజ్ టెండర్లతో బీఆర్ఎస్ నేతలకే లాభం, అందుకే వాటిని రద్దు చేసి మాకు ఛాన్స్ ఇవ్వండి. మంత్రి సీతక్కకు ఎమ్మెల్యే జైవీర్, పౌల్ట్రీ అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి. న్యాయ సలహా మేరకే తుది నిర్ణయం మంత్రి సీతక్క. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ సెంటర్లకు కావలసిన గుడ్లను తామే సరఫరా చేస్తామని, అందుకోసం ప్రస్తుత టెండర్ల గడువును పొడిగించాలని పౌల్ట్రీ ఫార్మ్స్ అసోసియేషన్ ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరారు. అందులో భాగంగా గురువారం సెక్రటేరియట్ లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, అసోసియేషన్ అధ్యక్షుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి కలిశారు. గత బీఆర్ఎస్ హయాంలో కొందరికి లబ్ధి చేకూర్చడం కోసం సెంట్రలైజ్డ్ టెండర్లను పిలిచారని, దీంతో తమకు సరఫరా చేసే అవకాశం రాలేదని మంత్రి ఎదుట వారు ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. congress ప్రభుత్వంలో తమకు న్యాయం జరగాలంటే ప్రస్తుతం ఉన్న టెండర్ విధానాన్ని రద్దు చేసి పాత జిల్లాల వారీగా టెండర్లను పిలవాలని కోరారు. ఇదిలా ఉండగా పౌల్ట్రీ రైతుల పేరుతో కొందరు పౌల్ట్రీ మాఫియా రంగంలోకి పౌల్ట్రీ రంగంలోకి దిగి టెండర్లను దక్కించుకోవాలన్న ప్లాన్ లో ఉన్నట్టు జరుగుతున్నది ప్రచారం. ఇక న్యాయశాల ఆ తర్వాతనే టెండర్లు రద్దు. గురువారం సాయంత్రం నాటికే ప్రస్తుతం పిలిచిన టెండర్ల గడువు ముగియడంతో దానిని మరో పది రోజులు పొడిగించారు. ఇక పౌల్ట్రీ అసోసియేషన్ ప్రతినిధులకు టెండర్లు దక్కాలంటే ఇప్పుడు ఉన్న నిబంధనలు సడలించి కొత్తగా టెండర్లు పిలవాల్సి ఉన్నది. అయితే ప్రస్తుత టెండర్లను రద్దు చేసే రద్దు చేస్తే ఎదురయ్యే సమస్యలపై న్యాయ సలహా మేరకు తుది నిర్ణయం తీసుకోవాలని కూడా మంత్రి సీతక్క అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ఆ టెండరే, ఆ హయాంలో ఉన్నటువంటి టెండర్ ఇప్పటికి కూడా కొనసాగుతుంది. అంటే ఈ రోజు ముగిస్తుందంటే అది ఇంకొక నాలుగు అంటే వారం రోజులకు ఏదో పొడిగించినట్టు, పది రోజులకు కూడా పొడిగించినట్లుగా అయితే మనకు తెలుస్తా ఉన్నది. సో ఏది ఏమైనా కూడా అప్పుడు ఉన్నటువంటి నేతలు వాళ్ళంతా కూడా లాభపడ్డారు. సో ఏదో విషయంలో ఇచ్చినామంటే కొడుకు ఇచ్చినాం, ఏ చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి అవసరం లేదు, మరి అవి నాణ్యత ఉన్నాయి ఎట్లున్నాయి మనకు అవసరం లేదు. ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా సరఫరా అనేది జరిగింది. ఇప్పుడు ఇదంతా కాదు, కొత్త టెండర్లు పిలవండి, మేము మంచి నాణ్యత పరం ప్రమాణాలతో కూడినటువంటి ప్రతి ఒక్క దాన్ని అందిస్తాం, మంచి సైజు ఉన్నటువంటి గుడ్లను అందిస్తాం, అంగన్వాడీల బలోపేతానికి కృషి చేస్తాం. ఈ సందర్భంలో న్యాయం జరగాల్సిన ఆవశ్యకత ఉందని కూడా ఏదైతే నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్, అదేవిధంగా ఆ యొక్క అసోసియేషన్ అధ్యక్షుడు కూడా అప్పీల్ చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. మంత్రి సీతక్కను కూడా కోరిండు. సో ఏది అయినా కూడా న్యాయ సలహా మేరకే దీని ఒక దాన్ని చేసి ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా కొన్ని వాటిని జోడించి సడలించి ఇవన్నీ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కూడా మంత్రి సీతక్క సీతక్క అయితే చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా అంగన్వాడీల బలోపేతాన్ని కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే అంగన్వాడీలో సరైనటువంటి వస్తువులు లేక ఇబ్బందులు పడుతున్నారు చాలా మంది బాలింతలు కూడా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏమైనా దయచూపి ఆ గుడ్ల విషయంలో కానీ, పాల విషయంలో కానీ, పప్పులు ఉప్పుల విషయంలో కూడా ఒక రకమైనటువంటి ప్రణాళికతో, ఒక రకమైనటువంటి ప్లాన్తో ముందుకు వెళ్తే ఆ బాల బాలింతలు, ఆ పిల్లలు ఆరోగ్యకరంగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. సో గతంలో ఏదో టెండర్లు పిలిచిళ్ళు, సెంట్రలైజ్ టెండర్స్ పిలిచి ఏదో నామమాత్రంగా ఆ యొక్క సెంటర్ల నిర్వహణతో జరిగేది, అంటే వాళ్ళ యొక్క సామాగ్రి వస్తువులు ఇట్లా వచ్చేది. కానీ ఇప్పుడు కాదు, ఇదంతా కాదు, పాలిటిక్స్ సంబంధించిన మేమే మేమే అంగన్వాడీని సప్లై చేస్తాం, దళారులు వద్దు, కాంట్రాక్టర్లు వద్దు, ఎవరు వద్దని కూడా వీళ్ళు అప్పీల్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పటికైనా వీళ్ళైనా కూడా ఒకసారి అప్పీల్ చేసుకున్న నో ప్రాబ్లం, సంతోషమే. కానీ మీరు కూడా ఒక రకమైనటువంటి ఒక ప్రణాళికలతో ముందుకు వెళ్ళి ఇంకా కూడా అంగన్వాడీ అభివృద్ధికి కృషి చేస్తే బాగుంటుందని కూడా మేమైతే అభిప్రాయపడుతున్నాం. సో చూద్దాం మరి మంత్రి సీతక్క నిర్ణయం ఎలా ఉంటుంది, మరి నిజంగా అంగన్వాడీలు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే బలోపేతం అవుతాయా అనేది వేచి చూడాల్సిందే. సో చూస్తున్నామండి Prajanadi. Thank you so much.